చేయమని ఒకటి తమరు కూడా మీ దృష్టిలో పెడదామని.
What is the problem? అది లోకలైజ్ చేయడానికి మీకు ఫిష్ tanks అన్నీ చేసినంత లోకలైజ్ చేసేయండి.
Sir lock sir yes sir
year mark చేసేటప్పుడు వాటర్ సేవింగ్ వస్తే అప్లాంట్స్ కూడా ఇవ్వడానికి overall water balancing, water management you work it out.
yes will work on that sir. Forty thousand acres దాకా టెంటేటివ్గా లోకలైజ్ చేయాలి sir. We made an action plan sir. Six మంత్స్లో will complete. So this damage sir. Gates సంబంధించి
Sir tenth gate sir damage అయిపోయింది. మూడు ఇక్కడ వచ్చి ఒకటి డ్యామేజ్ అయిపోయింది సార్.
గట్టిగా చెప్పండి.
అలాగే ట్వెల్త్ గేట్ సార్ డ్యామేజ్ అయిపోయింది సార్. మరి లీడ్స్ అయినా డ్యామేజ్ అయిపోయింది సార్. ఇది మన మొత్తం ఫోర్ గేట్స్ డ్యామేజ్ అయినాయి సార్ ఇప్పుడు ప్రజెంట్.
ఎన్ని గేట్స్ డ్యామేజ్ అని?
మిగతావి కూడా మనం replace nearly thirty five years అయినాయి సార్. మనం రోప్స్ పెట్టుకొని కూడా కొత్తగా మార్చుకోలేదు సార్ అప్పటి నుండి sir.
What is the total cost of all the gates?
Two point four two sir.
అయితే టూ పాయింట్ ఫోర్
స్పిల్వేకి అయితే టూ పాయింట్ ఫోర్ క్రోర్స్ sir. తర్వాత రైట్ సైడ్ రెగ్యులేటర్కి ఫైవ్ పాయింట్ ఫోర్ క్రోర్స్ కావాలి. రీప్లేస్మెంట్ ఆఫ్ గేట్స్, గేట్స్ కూడా మార్చాలి సార్.
కొత్త.
ఇవేమో రోప్స్ మార్చాలి సార్.
అన్నీ కలిపి eight sir, all gates gates ఈ ఏరియాకి.
eight crores అన్నీ కలిపి మెకానికల్ ఇవన్నీ కలిపి eight.
అది already it is part of that, will get the sanction.
Three hundred crores అది ఉందా?
ఉంది ఉంది, అవన్నీ ఉన్నాయి.
అందులో ఉంది సార్, ఉన్నాయి సార్.
అంటే ఓన్లీ ఎమర్జెన్సీలే పెట్టాం సార్.
ఓకే, ఇదేనా? ఇప్పుడు ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతున్నాం ఇక్కడ?
ఇక్కడ ఆరు వందల six six not six.
అక్కడి నుంచి లిఫ్ట్ చేయలేమా? ఇంకొంచెం ఎడలు చేయలేమా అది?
దీన్ని ఈ కెనాల్నా సార్?
ఇప్పుడు అక్కడ ఫారెస్ట్ ప్రాబ్లం ఉంది ఎప్పటి నుంచో, పదేళ్ళ నుంచి అది అట్నే ఉంది.
అవును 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 సార్, అవును సార్. ఇది ఇంకా అది మనం అంత ఈజీగా రాదు సార్ ఇది, ఎందుకంటే వైల్డ్ లైఫ్
ఈ మధ్య ఈ మధ్య ఒక రివైజ్డ్ ప్లాన్ ఇచ్చారు సార్. కండలేరు రిజర్వాయర్ నుంచి డైరెక్ట్గా ఆల్తూరుపాడు కెనాల్కి ఫారెస్ట్ లేకుండా ఇచ్చారు సార్. ఒక ప్రపోజల్,
ఫారెస్ట్ లేకుండా చేయించినది
నేను ఎగ్జామిన్ చేస్తాను సార్, నేను చూడలేదు సార్.
ఒకటి రివైజ్డ్ ప్లాన్ ఒకటి ఇచ్చారు సార్.
నేను
ఫారెస్ట్ కూడా క్లియరెన్స్ తీసుకొని చేశారు. ఫారెస్ట్లో లేదు అది.
అది లేకపోతే బెస్ట్ కదా అదన్నా.
చేస్తాను.
రిజర్వాయర్ దగ్గర నుంచి వస్తుంది.
అది చేస్తే నేరుగా ఆ స్ట్రీమ్ అటు వెళ్ళిపోతుంది.
అలాగే సార్,
ఎందుకు ఇన్ని రోజులు లేట్ అవుతుంది? అది కూడా అది కూడా ఒకసారి తయారు చేయండి మీరు.
అలాగే సార్, అట్లాగే సార్. అంటే అంతకుముందు ప్రాబ్లం ఉందనే మనం ఇట్లా పెట్టాం సార్ యాక్చువల్గా. సో ఇది ఇంట్రెస్ట్ కూడా జరిగింది.
నో, ఇప్పుడు
ఇది ఎగ్జామిన్ చేసి వెంటనే చేస్తాం సార్.
తమిళనాడు పెట్టాం కదా, అది పూండికి పోతుంది.
పెట్టాం. అవును సార్, అవును సార్.
పూండికి పోయినప్పుడు మీకు ఏంటంటే మెయిన్గా ఇక్కడి నుంచి ఇక్కడికి చేస్తారా, ఇక్కడ చేసి ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసి పెడతారా, ఇక్కడి నుంచి డైరెక్ట్గా చేస్తారా? That is important.
ఇక్కడి నుంచి డైరెక్ట్గా ఉంటే అదే బెస్ట్ సార్ మనకి. సో అంతకుముందు ఫారెస్ట్ నుంచి చేయలేదు, ఈజీ అవుతుంది సార్.
అదే చేస్తే అప్పుడు ఈజీ అవుతుంది.
అవును అవును సార్, అవును సార్,
ఇక్కడి నుంచి పూండికి వెళ్ళిపోతుంది. ఈ సెపరేట్ డెడికేటెడ్ పూండికి మళ్ళీ ఇక్కడంతా వస్తుంది కదా.
అవును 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 సార్.
పూండి పోయిందంటే కూడా మీకు
అవును, ఆన్ ఆన్లైన్ కూడా మనకి ఆయకట్టు అన్నీ ఉన్నాయి సార్.
ఆన్లైన్ అన్నీ ఇదన్నీ వస్తాయి కదా.
అవును సార్, అవును సార్, ప్రాబ్లం.
సత్యవేడు ఉంది, కాళహస్తి
సత్యవేడు వస్తుంది,
అవును అవును
ఉంది, వెంకటగిరి, మూడు కాన్సెన్స్.
వెంకటగిరి వస్తుంది, కాళహస్తి వస్తుంది, ఇవన్నీ ఈ పక్క వస్తాయి కదా మళ్ళీ.
అవును అవును సార్.